నా పేరు పోషక శ్రీనివాసరావు, శ్రీ శ్రీ బీరప్ప స్వామి సదనం చైర్మన్, శ్రీశైలం కురుమ సత్రం. మేమంతా మా బీరప్ప స్వామి సదనం కమిటీ కార్యవర్గం సభ్యులం మేము. ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే, ఈ పత్రికా సమావేశం సందర్భం ఏంటంటే, గోరంట్ల మాధవ్ అనే ఎంపీ, ఆంధ్రప్రదేశ్ చెందిన ఎంపీ గారు, కురువ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, బీరప్ప స్వామి సదనాన్ని బలవంతంగా ఆక్రమించుకున్నాడు. 2023 అక్టోబర్ 11వ తారీఖు ఒకసారి 300 మంది తీసుకొచ్చి హస్తగతం చేసుకోవడానికి వస్తే మేము అందరం మా అడ్వకేట్ల ఆధ్వర్యంలో వాళ్ళకు సమస్య చెప్పి, కేసుల వివరాలు చెప్పి అది తిరిగి పంపించినాం. తిరిగి సంజాయించి పంపించినాం. అది జరిగింది. మళ్ళీ మొన్న 29వ తారీఖు నాడు వాళ్ళు ఒక దాదాపు 30 మంది మా బీరప్ప స్వామి సత్రం, కురువ సత్రంకి వచ్చి మెయిన్ గేట్ల తాళాలు, ఆఫీసు, మెయిన్ డోర్ తాళాలు పగలగొట్టి సత్రాన్ని బలవంతంగా వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఈ క్రమంలో మేము స్థానిక పోలీస్ స్టేషన్ శ్రీశైలంలో కంప్లైంట్ కూడా చేశాము. ఈవో గారు కూడా చెప్పాము. దేవస్థానం చైర్మన్ కూడా కంప్లైంట్ చేసినాము. కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి సత్వర చర్యలు తీసుకోలేదు. వాళ్ళు లీగల్గా ఏముందో మేము ప్రొసీడ్ అవుతామని చెప్పారు. వారికి కూడా ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ నంద్యాల ఎస్పీ గారికి దగ్గరికి కూడా ఎందుకు వచ్చినామంటే, మన గోరంట్ల మాధవ్ గారు మమ్మల్ని చర్చలకని పిలిచిండు. నిన్న పొద్దున 11 గంటలకు పిలిచి మా అందరిపైన వాళ్ళ అనుచరులతో మా మీద దాడికి ఉసిగొల్పినాడు. మీరు మాకు సత్రం ఇచ్చి వెళ్ళిపోండి, లేదంటే మీరు శ్రీశైలం దాటిపోరు, దాటి వెళ్ళలేరు, మీ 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 ప్రాణాలతో మీరు హైదరాబాద్ పోరని మమ్మల్ని బెదిరింపులకు పాల్పడ్డాడు. మేము కూడా గోరంట్ల మాధవ్ మీద లోక్సభ స్పీకర్ కూడా కంప్లైంట్ చేయదలుచుకున్నాము. ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని, ఒక ప్రజా ప్రతినిధిగా ఉన్న వ్యక్తి, ప్రజలకు సేవ చేయాల్సిన వ్యక్తి, అన్ని వర్గాలకు ఒకే దృష్టిలో చూడాల్సిన వ్యక్తి మన కులానికి కూడా పెద్ద మనిషి లెక్క ఉండి తప్పొప్పులుంటే సరిదిద్దాల్సిన వ్యక్తి మా కురుమ సంఘానికి సంబంధించిన శ్రీశైలంలోని బీరప్ప స్వామి సత్రాన్ని బలవంతంగా లాక్కొని మా సిబ్బందిని బయటికి తోలాడు, పారదోలడం, మా కమిటీ సభ్యులను కూడా బెదిరించి వాంతు చూస్తానని ఆయన చెప్పడం చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం మన గోరంట్ల మాధవ్ గారి చర్యలను తీవ్రంగా ఖండిస్తా ఉంది. బీరప్ప స్వామి సత్రం దాతలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు, గర్హిస్తా ఉన్నారు. దీనిపైన లోక్సభ స్పీకర్ కూడా మేము కంప్లైంట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేశాం. ఎలాంటి హక్కు లేదు, ఎలాంటి భాగస్వామ్యం లేదు, ఆయన దాత కూడా కాదు. ఆయన స్థానికంగా ఉన్న రాజకీయ లబ్ధి గురించి, ఆయన స్వార్థం గురించి మా సత్రాన్ని లాక్కొని అక్కడ ఇచ్చుకుంటే ఆయనకు రాజకీయ లబ్ధి వస్తుందని దురుద్దేశం, స్వార్థంతో పని చేస్తున్నాడు. కురువలకు ఏం న్యాయం చేసినోడు కాదు ఇప్పటిదాకా. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంకి వచ్చి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ కురువలందరం ఒకటే కుటుంబం, మనం అన్నదమ్ములమని స్టేజ్ మీద స్పీచ్లు ఇస్తాడు. చేసే పనులన్నీ ఇటువంటి నంగనాచి పనులు, దుర్మార్గమైన పనులు. ప్రజలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. శ్రీశైలం దేవస్థానము అన్ని కుల సంఘాలకు ఇచ్చినట్టే, అన్ని కులాలకు ఇచ్చినట్టే కురువ కులానికి స్థలం ఇచ్చింది. అక్కడ యజమాని అంతిమంగా దేవస్థానం వారే. ఇప్పుడు కులాలకు ఇచ్చిన దేవస్థానం స్థలంలో మేము సత్రాలను నిర్మించి ప్రజలకు, భక్తులకు, అన్ని వర్గాలకు సేవలు చేస్తూ వాళ్ళకు వసతి ఏర్పాటు చేస్తున్న క్రమంలో ఇలాంటివి చేయడం చాలా దుర్మార్గం. ఇంకోటి ఏంటంటే హైకోర్టులో మాది అప్పీల్ కేసు పెండింగ్ లో ఉంది. కర్నూలు జిల్లా కోర్టులో కూడా 2018 నుంచి ఈ డిక్లరేషన్ సూట్ కూడా ఇంజంక్షన్ మాకు అనుకూలంగా ఉన్నది. ఈ కోర్టును కూడా ధిక్కరించి, కోర్టు ధిక్కార నేరానికి పాల్పడి మాధవ్ గారు వాళ్ళ అనుచరులతో వచ్చి మా కురుమ సత్రాన్ని స్వాధీనం చేసుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కురుమలు కూడా ఇది గమనించాలి. ఆ మనిషి ఎలాంటి వ్యక్తి మీ అందరికీ ఈ పాటికే మీకు తెలుసు. ఆయన చర్యలన్నీ మీరు గమనిస్తూ ఉన్నారు. మేము కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దేవస్థానం పరిధిలో చేయకూడని పనులు, ఆక్రమణలు, దౌర్జన్యాలు చేస్తున్నాడు. ఈయనకు దేవుడు కూడా తగిన బుద్ధి చెప్పాలని, ప్లస్ ఇంకోటి లోక్సభ స్పీకర్ కూడా మేము ఈయన పైన చర్యలు తీసుకోవాలని మేము కంప్లైంట్ చేయడానికి బయలుదేరుతా ఉన్నాం, ఢిల్లీకి బయలుదేరుతా ఉన్నాం.